హరే కృష్ణ. ఈరోజు రవ్వ లడ్డు చేయటం చూపిస్తానండి. రవ్వ లడ్డు కోసం జీడిపప్పు, కిస్మిస్, 1 కప్పు గోధుమ రవ్వ, 1 కప్పు పంచదార, హాఫ్ కప్పు పాలమేగడ తీసుకోవాలి. 2 టీ స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక జీడిపప్పు, కిస్మిస్ వేసి వేగించుకోవాలి. కిస్మిస్ వేగిపోయినాయండి, జీడిపప్పు కూడా వేగిపోయినాయి. ఇవి పక్కకు తీసేసుకుందాం. వేగిపోయాక ఇలా పక్కకి చిన్న బౌల్లోకి తీసేసుకున్నాను. ఇదే కడాయిలో ముందు రవ్వ వేసి వేగించుకోవాలి. నేను ఆల్రెడీ రవ్వ కొద్దిగా వేగించే స్టోర్ చేసుకుంటానండి, పురుగులు పట్టకుండా. ఇంకా ఒకసారి వేగించుకుందాం నెయ్యిలో. పచ్చివాసన పోవాలండి, మరీ ఎర్రగా కూడా అవ్వకూడదు. వేగిపోయిందండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు పంచదార వేసి ఒకసారి వేగించుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. స్వీట్ తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు వెంటనే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అన్నీ రెడీగా ఉంటే తినటానికి చాలా బాగుంటాయి, అందరూ ఇష్టపడతారండి రవ్వ లడ్డూని. ఇలా ఒక్క నిమిషం వేగించుకోవాలి. రవ్వ పంచదార బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాము. ఒక్క నిమిషం తర్వాత పొయ్యి కట్టేయచ్చండి. ఇప్పుడు వేగించుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి కలిపేసుకుందాం. జీడిపప్పు కలిపేసుకున్నాక జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పాలమేగడ వేసేసుకోవాలండి. వేసేసుకుని కలిపి ఉండలు చేసుకోవటమే. మన చేతికి లడ్డు అవ్వేంతగా ఇది మేగడ వేసుకోవాలండి. లడ్డు చేసుకునేటప్పుడు కొద్దిగా ఏమన్నా తక్కువైనా మళ్ళీ కొద్దిగా మేగడ కానీ పాలు కానీ వేసుకుని చేసేసుకోవచ్చు. ఇప్పుడు లడ్డు చేసేసుకుందాం. అంతేనండి, ఇలా ఉండలు చుట్టేసుకోవటమే. రవ్వ లడ్డు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. అసలు రవ్వ లడ్డూని ఇష్టపడని వాళ్ళే ఉండరండి. కొద్దిగా పొడి పొడిలాడినట్టు అనిపించిందండి, అందుకే ఒక పాల చుక్క వేసుకుని మళ్ళీ తీసుకుని ఉండ చేసేసుకోవటమే.
ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు, మనకి స్వీట్ తినాలని అనిపించినప్పుడు, ఎప్పుడైనా నైవేద్యాల కోసం చాలా చాలా ఈజీగా అయిపోతాయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. కొబ్బరి వేసి చేసుకుంటారు, దాన్ని తీసిపోని టేస్ట్ ఇవి కూడా అలాగే ఉంటాయండి. కొబ్బరి వేసి చేసుకున్నవి ఒక రకం, ఇవి ఒక రకం. ఇవి కూడా చాలా బాగుంటాయి. బేకరీ ఫుడ్ మంచిది కాదంటున్నారు కదండి. కేకు, బిస్కెట్లు అటువంటివి కాకుండా ఇలా పాలమీగడ వేసి చేసిన ఇటువంటి రవ్వ లడ్డూలు, వెన్న, నెయ్యి, పాలు, మేగడ ఇటువంటివి ఎదిగే వయసులో ఉన్న పిల్లలు తినాలండి. చాలా మంచిది. ధాతు పుష్టి పెరుగుతుందంటారు. పిల్లలు ఇప్పుడు తిన్నదే పెద్ద అయ్యే వరకు కూడా పనిచేస్తుందంటారు. ఎదిగే వరకు తినచ్చు. పెద్దవాళ్ళు అయ్యాక ఇంకా ఫ్యాటీ ఫుడ్ తినకపోతేనే మంచిది. బాగున్నాయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, ఇంట్లో పూజలు జరిగినప్పుడు నైవేద్యంగా పెట్టడానికి, అప్పటికప్పుడు స్వీట్ చేసుకొని తినాలి వెంటనే అని అనిపించినప్పుడు ఇలా చాలాసార్లు ఈ రవ్వ లడ్డు చేసుకుని పెట్టుకోవచ్చండి. మీరు కూడా ఇలా చేసుకుని తిని చూడండి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి పెట్టండి.